హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనమైతే ఊలపల్లి Wholesale shopలో ఉన్నామండి. ఈ వీడియోలోని మనము డైలీ వేర్ సారీస్ చూడబోతున్నాము. చాలా తక్కువ కాస్ట్ నుంచి ఉన్నాయి. నాతో పాటు వచ్చి సారీస్ లాస్ట్ వరకు చూసేయండి మరి.
మేడం చాలామంది కస్టమర్లు తక్కువ రేట్లో 100 రూపాయల్లో 120 రూపాయల్లో ఏమున్నాయండి, ఆ రేట్లో ఏమున్నాయని అడుగుతున్నారండి. చాలామంది కస్టమర్లు అడుగుతున్నారు.
సార్
వాళ్ళ కోసం ఇది ఒక ఐటమ్ సెపరేట్గా ఒక ఐటమ్ తెప్పించామండి. ఇది ఈ ఐటమ్ వచ్చేసరికి ఇలా ఒక బండిల్కి 10 పీసెస్ ఉంటాయండి. 10 పీసెస్ కంపల్సరీ తీసుకోవాలండి. ఇది 10 పీసులు కంపల్సరీగా తీసుకోవాలండి.
10 ఉంటాయి.
ప్రతి కట్టకే 10 పీసులు ఉంటాయండి. ఇలా మీకు ఇందులో వచ్చేసరికి దీని కంప్లైంట్ ఏంటంటే చిన్న మిస్ప్రింట్ కానీ చిన్న వివింగ్ కానీ వస్తుంది మేడం.
అంటే ఇది ఫుల్ ఫ్రెష్, చిన్న మిస్టేక్ కంపల్సరీ అండి.
మిస్టేక్లు కంపల్సరీగా ఉంటాయండి. ఇప్పుడు చూడండి, ఇది
అలా అనేసి పెద్ద పెద్ద హోల్స్, పెద్ద పెద్ద డ్యామేజ్లు ఉండవండి.
పెద్ద పెద్దగా చీర చిన్నది రావడం అలాంటివి ఏమి ఉండవండి. ఈ చీర వచ్చేసరికి చూడండి, ఇక్కడ
చాలా బాగుంది.
చిన్నవి
చిన్న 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 కంప్లైంట్ ఉంది చూడండి. ఇది
అవును,
చిన్న కంప్లైంట్. ఇంకోటి ఇక్కడ చిన్న మిస్ప్రింట్ ఉంది.
అంటే ఈ చీరలు కూడా కావాలని అడిగే వాళ్ళ కోసం అండి ఈ వీడియో.
కావాలి కోసం అంటే అందరి కోసం కాదండి, ఈ టైప్ కావాలన్న వాళ్ళు ఉన్నారని
అంటే
డైలీ వేర్ సారీస్లో తక్కువ కాస్ట్ కావాలన్న వాళ్ళ కోసం.
చాలామంది, వాళ్ళ కోసం. ఇంకోండి ఇది ఇలా బ్లౌజ్ అండి. ఇది మీకు చీర అంతా ఎలా వస్తుంది, ఏదో ఒక దిక్కున ఎలాగ ప్రింట్ మిస్టేక్ వస్తుందండి. ఇలాగా చూడండి, ఇక్కడ ప్రింట్ మిస్టేక్ పడింది.
ఎంత సార్ ఇది సారీ?
ఇది స్పెషల్ ఆఫర్ అండి, 99 రూపీస్ అండి.
99 రూపాయలు.
5 మీటర్ల చీర వస్తుందండి. జాకెట్ సపరేట్, జాకెట్ ఒకటి వస్తుందండి.
పళ్ళు
ఇదిగోండి పళ్ళు చూడండి, పళ్ళు కూడా చిన్నది వచ్చింది,
ఇది చూడండి, ఇది మిస్టేక్.
అవును,
ప్రింట్ మిస్టేక్. అలా ఏదైనా
అంటే మిగిలిన షాపుల వల్ల డ్యామేజ్లు ఎక్కువ ఉంటాయండి, మా దగ్గర అలా కాదండి.
ఇలా ఇలా వస్తుంది కాబట్టి 99 రూపాయలు.
99 రూపాయలు. కానీ బాగా పెద్ద డ్యామేజ్ రావడం, చీర చిన్నది రావడం అలాగైతే ఏమి ఉండదండి. ఇది ఇంకోండి, ఇది
సార్ డ్యామేజ్ రాకపోతే 250 రూపీస్ అలా ఉంటుందా?
లేదు మేడం, ఇది 200 అలా ఉంటుంది అంతే అండి మార్కెట్ రేటు.
200 అలా ఉంటుందంట.
బ్లౌజ్ అండి ఇది. ఈ చీర అంతా వచ్చేసరికి ఎలా ఉంది, దీని కంప్లైంట్ ఏంటో చూపెడతాం. ఇంకో దీని ప్రింట్, ఇదిగో కంప్లైంట్, ఇది
ఇదిగోండి ప్రింట్ మిస్టేక్.
అంటే మిస్టేక్ కాదు, చిరిగిపోవడం కాదు, ప్రింట్ పడింది
అంటే క్లియర్గా
ప్రింట్.
అనమాట.
చెప్తున్నామండి, డ్యామేజ్ అయితే కాదండి. మిగిలిన షాపుల్లో డ్యామేజ్ చీరలు కూడా అమ్ముతారు, అదైతే కాదు, ప్రింట్ మిస్టేక్ అండి,
ఏనా వస్తే చిన్న చిన్న ఇందాక చూపించాం కదా మేడం, చిన్న సారీ చిన్న వివింగ్, అలా వివింగ్ వస్తుందండి.
చిన్న వివింగ్.
ఇలాగ చీర 5 మీటర్లు వస్తుంది, జాకెట్ ఉంటుందండి ఇలాగ ప్రతిదానికి. దీని ప్రైస్ వచ్చేసరికి 99 అండి.
99 రూపాయలు.
డిజైన్స్ అన్నీ సూపర్ డిజైన్స్ ఉంటాయి.
మనము ఇవి చిన్నపిల్లలకి ఫ్రాక్స్ అవి స్టిచ్చింగ్ చేయించుకోవచ్చండి. పెద్దవాళ్ళకైనా చిన్నపిల్లలకైనా ఫ్రాక్స్ అవి స్టిచ్చింగ్ చేయించుకోవడానికి అయితే ఎక్సలెంట్గా ఉంటాయి.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. ఇది
ఈ సారీ చాలా బాగుంది, 99 రూపాయలు. చూడండి, ఈ సారీలో అయితే ఏ కంప్లైంట్ లేదు.
అంటే లేదని కింద ఇది కొంచెం అంచు ఉందండి దీనికి కంప్లైంట్.
అంటే చిన్న
ఇది ఇలా మిస్ ప్రింట్,
అలా చిన్నది అంటే ప్రతి చీరకి ఏదో ఒక చిన్న మైనర్ మిస్టేక్ అయితే ఉంటుందండి.
లోపం అయితే ఉంటుందండి.
మైనర్ మిస్టేక్ అయితే కంపల్సరీ ఉంటుంది, కాకపోతే అది చిన్నగా ఉంటుంది అంటున్నామండి.
చీర చిన్నది రావడం గట్రా ఉండదండి. చీర 5 మీటర్లు పక్కాగా వస్తుంది, జాకెట్ కాకుండా.
చాలా బాగున్నాయి సారీస్ అయితే 99 రూపాయలు.
చూడండి, చిన్న మిస్టేక్ చూడండి, ఇది ఇలా చిన్నగా వస్తుంది అంటున్నామండి.
ఈ సారీస్ చెప్తున్నాను కదా, ఫ్రాక్స్ అవి స్టిచ్చింగ్ చేయించుకోవడానికి అయితే బాగుంటాయి. 99 రూపాయలకి ఏమీ రావు కదా.
అంటే ఈ చీరలు కూడా అమ్మే వాళ్ళు ఉన్నారండి చాలామంది.
అంటే ఇది స్పెషల్గా ఇలా చిన్న చిన్న కంప్లైంట్లు ఉన్నాయి, మిస్టేక్లు ఉన్నాయి, సపరేట్గా అమ్మే వాళ్ళు అలవాటు ఉన్న వాళ్ళు, ఎంత ముందు నుంచి అమ్మి అలవాటు ఉన్న వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాం. అంటే వాళ్ళు రెగ్యులర్గా అడుగుతున్నారు, తక్కువ నుంచి ఏముంటాయి, తక్కువ నుంచి ఏముంటాయి అని అడుగుతున్నారు. వాళ్ళ కోసం ఈ వీడియో అంతా చిన్న మైనర్ మిస్టేక్ ఉన్నాయన్నీ చూపిస్తున్నామండి ఈ వీడియోలో.
ఇది కూడా
ఇది కూడా SST అండి, కాకపోతే కంపెనీ బ్రాండ్ కంపెనీ అండి. ఇది మీట్ అండి, మీట్ కంపెనీ అండి. ఇది మీట్ కంపెనీలో SST అనమాట అండి.
చూడండి, ఇది
ఇది
మీట్ కంపెనీ అండి.
ఇలా వస్తుందండి మీట్ది.
ఇవేంటి సార్ ఇందులో డ్యామేజ్లు ఉంటాయా?
ఇది
చిన్న మిస్ప్రింట్ అండి, ఇది ప్రింట్ మిస్టేక్ వస్తుందండి, చిన్నగా మైనర్ కంప్లైంటే వస్తుందండి ఇది కూడా.
ప్రింట్
ఇది చీర జాకెట్ 6 మీటర్లు వస్తుందండి. ఇదిగోండి ఇది చూడండి, దీని కంప్లైంట్ చూడండి ఇక్కడ. ఇదిగోండి
చిన్న ప్రింట్ అంతే.
ప్రింట్ మిస్టేక్, చిన్న మైనర్ కంప్లైంట్లే ఉంటాయి మేడం అన్నీ కూడా.
మిస్ప్రింట్ కానీ వీవింగ్ కానీ చిన్న వీవింగ్ అండి.
చీర చిన్నది రావడం ఉండదండి, పక్కాగా 6 మీటర్లు వస్తుంది ఇది అయితే. చీర జాకెట్ 6 మీటర్లు వస్తుందండి ఇది.
బాగుంది, క్లాత్ క్వాలిటీ కూడా బాగుంది.
డిజైన్స్ అన్నీ ఇదిగోండి మేడం, ఇవన్నీ డిజైన్స్. ఇది వచ్చేసరికి మీరు ఎలా తీసుకోవాలంటే ఇలా మేము 10 10 పీసులు ప్యాకింగ్ ఎలా బండిల్స్కి ప్యాక్ చేస్తామండి ఇలా కట్టలో. ఈ 10 పీసులు తీసుకోవాలి. ప్రైస్ వచ్చేసరికి 165 రూపాయలండి.
165.
చిన్న మిస్టేక్లే ఉంటాయండి ప్రతిదీ కూడా, కానీ క్వాలిటీ చాలా స్మూత్గా ఉంటుందండి, హెవీగా ఉంటుంది.
అవును,
ఆల్రెడీ ఇది అలవాటు ఉన్న వాళ్ళకి బాగా అర్థమవుద్దండి ఇది. ఆల్రెడీ ఇప్పుడు చిన్న చిన్న మిస్టేక్లు ఉన్నాయి, సేల్ చేస్తూ ఉంటారు చూడండి, వాళ్ళకి బాగా అర్థమవుతుంది.
క్లాత్ కూడా స్మూత్గా ఉంది, క్లాత్ కూడా చాలా బాగుంది.
అంటే మీరు ఇంకోటి కూడా చూడొచ్చండి, ఇది మీట్ బ్రాండ్ అండి ఇది. దాంతోపాటు మేము మా వాళ్ళు ఫుల్గా చెక్ చేసి పెద్ద పెద్ద ఓవర్ డ్యామేజ్ గట్రా ఉంటే తీసి మా స్టాంప్ వేస్తామండి.
అది
RSR అనేది మా స్టాంప్ అండి ఇది.
అంటే ఇది అన్ని దిక్కులనే దొరుకుద్ది, కానీ వాళ్ళ గ్రేడేషన్ వాళ్ళకి నచ్చినట్టు చేస్తారండి. అందులో ఏదేదో కలిపేయడం అలా చేస్తారు, కానీ మా దగ్గర అలా ఉండదండి. మీకు ఏదైనా ఓవర్గా వస్తే కూడా రిటర్న్ తీసుకుంటాం. ఈ స్టాంప్ కంపల్సరీ ఉంటుందండి మా దగ్గర, RSR అని చెప్పి మా బ్రాండ్ అండి అది.
ఈ స్టాంప్ కంపల్సరీ ఉండాలి.
ఓవర్లో అయితే ఉండవండి, మీరేం భయపడక్కర్లొద్దు.
చిన్న మిస్ప్రింట్ ఉంటుంది అంతే.
చిన్న చిన్న మిస్ప్రింట్ కానీ చిన్న వివింగ్ కానీ ఏదైనా ఉంటుందండి. 165 రూపీస్ పడుద్ది.
చూడండి, ఇదంతా ఇదే స్టాక్.
కస్టమర్ వచ్చేసరికి ఇలా 10 పీసులు బండిల్ తీసుకోవాలండి. లేదు వాళ్ళ చాయిస్ 20 పీసులు తీసుకుంటానంటే కూడా 20 పీసులు తీసుకోవచ్చు. ఇదంతా అవైలబుల్ స్టాక్ అండి మొత్తం. మీకు చూసుకోండి, ఇక్కడే దాదాపుగా 1000 చీర ఉంటుంది.
ఇది వచ్చేసరికి మా షాప్లో 365 డేస్ రెగ్యులర్గా సేల్ చేస్తామండి. ఇది
165 రూపాయలు అండి రేట్.
165 రూపాయలు ప్రైస్ అండి.
చాలా బాగున్నాయి చూడండి సారీస్ అయితే చాలా బాగున్నాయి.
క్వాలిటీ కూడా, దీని క్వాలిటీ కూడా అందరికీ తెలుసు అండి. మీట్ డొకోమో అండి ఇది. క్వాలిటీ పేరు వచ్చేసరికి మీట్ డొకోమో.
నీట్ డొకోమో.
ఇవి ఈ డిజైన్స్ కూడా చూడండి మేడం, ఇవన్నీ లేటెస్ట్ డిజైన్స్ అండి మొత్తం అన్నీ కూడా. అంటే ఇందులో మీకు నచ్చిన డిజైన్లు రావండి, ఓ బండిల్కి ఎలా వస్తే అలా అలా సేల్ చేసేస్తామండి,
అంటే మనం ఈ కట్ట అడుగుతాం కదా, ఈ కట్ట ఇలా తీసుకుంటేనే ఆ డిజైన్సే వస్తాయి.
కట్టేస్తాం.
మళ్ళీ ఈ కట్టలో కొన్ని, ఆ కట్టలో కొన్ని అలా అయితే కాదు.
అలా ఉండదండి, అలా ఉండదు, అన్ని డిజైన్స్ కలిపి ఉంటాయండి
అలా ఉండదండి.
మనం ఈ కట్ట తీసుకున్నాము అంటే ఈ కట్ట ఇలా తీసుకోవాలి. మనకి విడివిడిగా చీర చూపించడము, ఒక కట్ట కింద ఇవ్వడము అలా చేయరండి. 165 రూపాయలు. చాలా బాగున్నాయి సారీస్ అయితే.
మేడం. ఇది వచ్చేసరికి డల్మోస్ క్వాలిటీ అండి, బ్యాంబర్ జార్జెట్ అంటాం.
విత్ సిల్వర్, ఇలా సిల్వర్ లైన్.
ఇది సిల్వర్ జరీ లైన్ వస్తుందండి. ఇది వచ్చేసరికి చిన్న మైనర్ కంప్లైంట్ అండి. అంటే ప్రింట్ మిస్టేక్ అవ్వచ్చు, వివింగ్ అవ్వచ్చు, ఏదైనా చిన్న ఏదో ఒక విషయంలో ఏదో ఒక లోపం ఉంటుందండి కన్ఫామ్గా. ఇది వచ్చేసరికి 210 రూపాయలు అండి, 10 రూపాయలు.
210.
చీర జాకెట్ వచ్చేసరికి 6 మీటర్లు వస్తుందండి. ఇది
క్వాలిటీ కూడా చాలా హెవీగా వస్తుంది చూడండి. ఇది
క్వాలిటీ కూడా చాలా హెవీగా ఉంటుందండి,
బరువుగా ఉంది సారీ, కానీ క్లాత్ అయితే స్మూత్గా ఉంది.
క్వాలిటీ చాలా స్మూత్గా ఉంటుందండి. మేము ఇక్కడ ఈ స్టాంప్ కూడా వేస్తామండి, RSR stamp అని. ఈ స్టాంప్ కూడా ఎందుకు అని అంటే చాలామంది ఇదే క్వాలిటీలో డ్యామేజ్ కూడా అమ్మొచ్చండి.
అంటే
అది అందుకని.
అందుకని ఏంటంటే కస్టమర్కి ఇన్ కేస్ అంటే మేము అన్ని చీరలు ఓపెన్ చేసి అయితే చూడలేము కదండి.
అవును సార్,
కస్టమర్ ఒక 10 పీసులు తీసుకుంటారు, 20 పీసులు తీసుకుంటారు. అందరికీ కూడా ఓపెన్ చేసి చెక్ చేసి ఇవ్వాలంటే చాలా కష్టం అండి.
అవును.
ఇన్ కేస్ ఏదైనా సరే పొరపాటున కంపెనీ నుంచి ఫ్యాక్టరీ నుంచి ఏదైనా ఇన్ కేస్ ఇందులో ఒక 2 పీసులు 3 పీసులు ఒకవేళ కలిసిపోయినా కూడా ఈ స్టాంప్ అందుకోసమే వేస్తున్నామండి.
అది
మరీ
కన్ఫామ్గా రిటర్న్ తీసుకుంటాం. అలా మరీ పెద్దగా వచ్చి ఓవర్ డ్యామేజ్ ఎలా తీసుకుంటే మేము రిటర్న్ తీసుకుంటామండి.
ఓవర్ డ్యామేజ్ వస్తే మాత్రం కంపల్సరీ మేము రిటర్న్ అయితే తీసుకుంటామండి.
కానీ ప్రతి సారీ మీద మీరు ఇప్పుడు సపోజ్ వీళ్ళు కొరియర్ చేశారు, కొరియర్ చేసిన తర్వాత మీరు మార్చుకోవాలి అంటే ఖచ్చితంగా
స్టాంప్, ఆ స్టాంప్ ఉంటుందండి, RSR
స్టాంప్ ఉండాలి,
ఎక్కడో దగ్గర సారీస్లో RSR అని ఉంటుంది చూడండి, ఎక్కడో దగ్గర అదిగో.
స్టాంప్ ఉంటుంది. అంటే చాలామంది ఏమంటారంటే కస్టమర్ని లాగడం కోసం డ్యామేజ్ కాదు అనేసి డ్యామేజ్ అమ్మేస్తారండి.
డ్యామేజ్ అమ్ముతారండి.
కాదు, మాకేంటంటే కస్టమర్తో లాంగ్ లైఫ్ రిలేషన్ కావాలండి.
అంటే ఈ ఒక్కసారి కొనిస్తే వెళ్తాం అంతా అయిపోయింది కదా ఆ టైప్ కాదండి.
అంటే
లైఫ్ లాంగ్ మీరు వ్యాపారం ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు చేస్తే అన్ని సంవత్సరాలు మా సపోర్ట్ ఉంటుందండి.
కాకుండా కస్టమర్తో లైఫ్ లాంగ్ రిలేషన్ కంపల్సరీ. అదే అందుకని చెప్తున్నాను. బయట వాళ్ళు అయితే ఫస్ట్ ఇది ఫ్రెష్ అండి అని అమ్మేస్తారు. కాకపోతే ఇందులో ఇలా ఓపెన్ చేస్తే ఇక్కడ డ్యామేజ్ ఉంటుంది. అలా కాకుండా మేము ఏంటంటే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తున్నాం మేము,
అలా కాకుండా వీళ్ళు ముందుగానే చక్కగా చెప్తున్నారు అందరికీ.
క్లియర్గా ఏదో ఒక ప్రింట్ మిస్టేక్ కానీ ఏదో ఒక చిన్న వివింగ్ కానీ ఏదో ఒక ఉంటుంది.
చిన్న వివింగ్ కానీ.
ఒకవేళ ఇదేంటండి మీరు చిన్నగా వస్తుంది అన్నారు కదా, ఇది ఇంత పెద్దగా వచ్చింది ఏంటండి అన్నారు అనుకో, కంగారు ఏమి పడక్కర్లేదండి, మేమున్నాం, రిటర్న్ తీసుకుంటాం.
అంతేగాని మేము కంపల్సరీ రిటర్న్ తీసుకుంటాం, మేము ఉన్నామండి.
ఇబ్బంది ఏం లేదండి. ఓవర్గా వచ్చిన వాటికి ఇప్పుడు దాకా చెప్పిన వీడియోలో తీసుకోరు.
అసలు ఎక్కడైనా అయితే రిటర్న్ తీసుకోరు,
లేదు లేదండి,
ఓవర్గా ఏదైనా ఇబ్బంది అయితే అంటే ఇదేంటంటే బాబు ఇంత పెద్దగా వచ్చింది అంటే కనుక మేము రిటర్న్ తీసుకుంటాం.
మీ వ్యాపారానికి మేము బాధ్యత వహిస్తామండి. అంటే ఎలా అంటే ఓవర్ డ్యామేజ్ ఉంటే మాత్రం కంపల్సరీ మేము రిటర్న్ తీసుకుంటాం.
మీరు రిటర్న్ పంపించవచ్చు తీసుకున్న సారీస్ని.
మీరేం భయపడిన అవసరం లేదండి. మీరు ఏ టైంలో ఫోన్ చేసినా సరే మేము రెస్పాండ్ అవుతూ ఉంటామండి.
మీకు 99 రూపాయలదైనా, ఇందాక చూపించిన 165 రూపాయలదైనా, ఈ 210 రూపాయలదైనా ఓవర్గా వస్తే కనుక ప్రతి దాని మీద
165 అయినా
ఈ వీడియోలో మనం స్టార్టింగ్ నుంచి చూస్తున్న సారీస్లు ఏవైనా
మా స్టాంపింగ్ అయితే ఏదైనా భారీగా అంటే పెద్దగా మిస్ప్రింట్, బాగా పెద్ద మిస్ప్రింట్, బాగా పెద్ద డ్యామేజ్ ఇలాంటివి ఏమైనా వస్తే మేము రిటర్న్ తీసుకుంటాం,
పెద్దగా
అంటే ఎలా అంటే మేము ఎలా చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసి అమ్ముతున్నామో మీరు కూడా అలాగే ఎక్స్ప్లెయిన్ చేసి అమ్మేయండి.
ఎక్స్ప్లెయిన్ చేసి అమ్ముకోండి.
అమ్ముకోండి.
అంతేగాని ఇది ఫ్రెష్ వచ్చిందని అమ్మేయొద్దు. కంపల్సరీ ఇది ఎస్ఎస్టీ అంటే ఎస్ఎస్టీ, మిస్ప్రింట్ అంటే మిస్ప్రింట్, అలా సేల్ చేయండి అంటున్నామండి.
ఇప్పుడు ఇది ఉందండి, ఇది వచ్చేసరికి దీని కంప్లైంట్ ఏందో చూద్దాం మేడం ఒకసారి. ఎందుకంటే మేడం మేము కూడా అన్ని చీరలు ఓపెన్ చేసి అన్ని చీరలు చూడం కదండి. మాకు ఒక 1000 చీర వచ్చింది అనుకోండి, 1000 చీర ఓపెన్ చేసి కస్టమర్కి ఇవ్వలేం కదండి.
ఓపెన్ చేసి చూపించలేరు కదా.
ఇదిగోండి, దీనికి ఇలా చూడండి, ఇది చిన్న కలర్,
ఇదిగోండి, ఇది వచ్చేసరికి చూడండి, ఇది చిన్న కలర్ ప్రింటింగ్ తేడా పడింది చూడండి. ఇది ఇక్కడ దాకా ఎలా వచ్చింది,
ఆరెంజ్ కలర్లో చూడండి, ఇదిగో దగ్గర నుంచి చూపిస్తాను. ఇలా వచ్చింది కాబట్టి మనకి 210, లేకపోతే 350 రూపీస్ 400 ఉంటుంది ఈ సారీ.
210 రూపాయలు మేడం. కంప్లైంట్ లేకమంటే ఇది వచ్చేసరికి కూడా చాలామంది అలవాటు ఉన్న వాళ్ళే తీసుకోవడం బెస్ట్ అని మా అభిప్రాయం అండి. అంటే కొత్తగా చేసే వాళ్ళు కాకుండా ఏదైనా ఇది ఆల్రెడీ ఇంత ముందు నుంచి అలవాటు ఉన్న వాళ్ళు ఉంటారండి.
ఈ సారీస్ అయితే చాలా మంది తీసుకుంటారు సార్, అసలు అలవాటు ఉండడం కాదు, చాలా మంది అయితే తీసుకుంటారు.
ఫ్యాబ్రిక్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది ఇది.
క్లాత్లో కూడా ఏమీ తగ్గలేదండి, చాలా బాగుంది క్లాత్ కూడా. చెప్తున్నాను కదా, చిన్న మిస్ప్రింట్ రావడం వల్ల మనకి కాస్ట్లు వస్తున్నాయి.
ఇప్పుడు చూడండి, దీనికి చిన్న మైనర్ కంప్లైంట్ కూడా ఏమీ రాలేదండి. ఇది
అంటే ఏంటంటే అది కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి ఇది ఎక్స్పీరియన్స్ లేకపోవచ్చు అండి.
మేము విషయం చెప్పేస్తున్నాం మేడం. ఇదిగోండి చూడండి, ఇది పట్టుకో.
కొత్త వాళ్ళకి
కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉండకపోవచ్చు కదా మేడం.
అంటే ఆల్రెడీ ఎప్పటి నుంచో వ్యాపారంలో అనుభవం ఉన్న వాళ్ళు
దీని కంప్లైంట్ ఏంటంటే మేడం, లైట్గా బ్లౌజ్ క్రాస్ వచ్చిందండి.
అంతే,
అంతే.
ఏం డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఏమి రాలేదండి.
ఏమీ లేదు,
ఏమి రాలేదండి శారీకి.
లైట్గా బ్లౌజ్ క్రాస్ వచ్చిందండి.
క్రాస్గా వచ్చింది అంతే
అది అడ్జస్ట్ చేసి చేసుకోవచ్చండి, చాలామంది చేసుకుంటారు. ఇదేంటంటే ఇలా చిన్న కంప్లైంట్లు ఉన్నాయన్నీ, మైనర్ మిస్టేక్లు ఉన్నాయన్నీ కూడా మేము ఈ వీడియోలో చూపిస్తున్నామండి. అంటే ఇది మేము ఇప్పటి నుంచి అమ్మేది కాదండి, రెగ్యులర్గా 30 ఇయర్స్ నుంచి ఈ ఐటమ్ స్టాక్ అమ్ముతామండి. కానీ ఆన్లైన్లో ఈ స్టాక్ ఎందుకు అమ్మడం అని చెప్పి ఇప్పుడు దాకా మేము వీడియో తీయలేదండి.
కానీ
కానీ మా రెగ్యులర్ బిజినెస్ అయితే కంటిన్యూగా మా కస్టమర్లందరికీ ఇది అలవాటైంది, అలవాటుగా డైలీ పట్టుకెళ్ళేదండి ఇది కస్టమర్లు.
అంటే ఆన్లైన్ కస్టమర్లు కూడా అడుగుతున్నారండి, అంటే మీ దగ్గర చిన్న చిన్న మిస్ప్రింట్ శారీస్ ఉంటాయా లేదా అని.
అని అడుగుతున్నారు.
అంటే ప్రతి ఒక్కరికి ఇంకా రిప్లై ఇచ్చి కానీ ఒక వీడియో చేస్తే సరిపోద్ది కదా అనేసి ఫిక్స్ అయ్యామండి.
ఒక వీడియో చేద్దామని చెప్పి మా దగ్గర ఏమైతే ఐటమ్స్ ఉంటాయో అన్నీ ఈ వీడియోలో అన్నీ చెప్తున్నామండి, చూపిస్తున్నాం కూడా. ఇందులో వచ్చే చూడొచ్చు, ఇందులో స్టాకు, ఇందులో కూడా ఇలా సింగిల్ కలర్ కూడా వచ్చిందండి, ఇది ఇలా వైట్. ఇది కూడా 210 రూపాయలే మేడం. ఇలా స్పెషల్ కలర్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి.
అంటే ఇది బండిల్ వైజ్ ఉండదు మేడం, ఇది
ఇలా తీసుకోవచ్చు మేడం, ఇలా కస్టమర్ ఇలా తీసుకోవచ్చండి.
అంటే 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 ఇలా ఇలా సింగిల్ సింగిల్ తీసుకోవచ్చు. ఒక 10
కానీ అది స్టోర్కి వచ్చిన వాళ్ళకి అయితే ఈజీగా ఉంటుందండి ఇలా సింగిల్స్ తీసుకోవడం. అంటే ఒక నచ్చినవి 10 పీసులు కావాలంటే 10 పీసులు తీసుకోవచ్చండి. కానీ స్టోర్కి వచ్చిన వాళ్ళు అయితే వాళ్ళకి ఈజీగా ఉంటుంది.
లేదు అంటే ప్రతిసారి వీడియో కాల్ అయితే చూపించడం అవ్వదండి. లేదు మీరు ఒక 10 పీసులు వేసేయండి పార్సిల్లో అంటే మేము మిగిలిన ఐటెంతో పాటు ఒక 10 పీసులు ఏంటంటే మా వాళ్ళు మంచి the best select చేసి వేస్తారు.
ఆ 10 తీసి వీడియో కాల్ చేసి చూపెడతారండి. ఇంకొన్ని ఇది 10 పీసులు తీసానని చెప్పి చూపెడతారు. కానీ మీకు అలా చూపిస్తా సెలక్షన్ చేయాలంటే అది కొద్ది కష్టమైన పని అండి.
వీడియో కాల్లో అలా వీడియో కాల్ చూపిస్తూ ఫోన్లో అన్ని శారీస్ చూపించడం కష్టము.
కాదు, కాకపోతే ఒక 10 శారీస్ సెలెక్ట్ చేసి పక్కకి తీసి ఆ వీడియో చూపించమంటే మా వాళ్ళు చూపెడతారండి. ఎస్ఎస్టీలోనే ఇది నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్ అండి.
ప్యూర్ లైట్ వెయిట్ అండి, జార్జెట్ లైట్ వెయిట్ శారీస్ అండి ఇది.
ఇది
మీరు ఇదే స్టాక్ అంతా డిజైన్స్ చూడొచ్చు, చాలా డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి ఇవి.
చూడండి, వెయిట్ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ప్యూర్ జార్జెట్ వస్తుందండి.
చాలా తేలిగ్గా ఉంది శారీ అయితే.
ఇది కూడా చూడండి, ఇది కూడా ఈ ఐటమ్ కూడా సేమ్ మాది
శారీ కూడా చాలా బాగుంది.
స్టాంప్ అయితే కంపల్సరీ ఉంటుందండి.
ఆర్ఎస్ఆర్ స్టాంప్ కంపల్సరీ పడి ఉంటుందండి.
ఈ ఎస్ఎస్టీ ఐటమ్స్ అన్నిటికీ మా స్టాంప్ ఉంటుందండి కంపల్సరీగా. మన డిజైన్స్ అన్నీ ఒకదాని మీద ఒకదాని మించిన డిజైన్ ఒకటి, ఒకదాని మించింది ఒకటిలా ఉంటుందండి డిజైన్స్ కూడా.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్
ఫ్యాబ్రిక్ కూడా అలాగే చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. మీరు చూడొచ్చు కావాలంటే ఫ్యాబ్రిక్ వచ్చేసరికి.
ఎంత ఉంటుంది సార్ శారీ?
దీని ప్రైస్ వచ్చేసరికి 200 అండి.
200.
200.
బాగున్నాయి శారీస్ అయితే. ఇది ఇందులో కూడా మిస్ప్రింట్ ఉంటుందా సార్?
చాలా స్మూత్ ఉంటుంది మేడం ఫ్యాబ్రిక్.
ఉంటుందండి.
చిన్న మైనర్ కంప్లైంట్ కంపల్సరీగా ఉంటుందండి.
ఇదైతే మరీ తేలిగ్గా ఉంది చూడండి, చేతిలో సరిపోతుంది శారీ అంతుంది.
చూడండి ఒకసారి, చూడండి ఒకటి ఓపెన్ చేసి చూపెడుతుంది చూడండి ఒకసారి.
ఇది చూడండి, బ్లౌజ్ వచ్చేసరికి ఇలాగా వేరే మ్యాచింగ్ అంటే లైట్ మ్యాచింగ్తో ఇచ్చాడండి ఇది. దీని కంప్లైంట్ ఇదేనండి. ఇంకా ఇదిగో
చాలా బాగుంది శారీ అయితే. 200.
200 అండి ఇది. దీనికి కంప్లైంట్ ఏం రాలేదండి. ఇంకా ఇదే దీనికి ఇలా మ్యాచింగ్ వచ్చిందండి.
అబ్బాయి ఈ శారీ ఇంకా బాగుంది చూడండి. బ్లాక్ వైట్ కలర్ flowers బ్లౌజ్ 200.
చూడండి, ఇది బ్లౌజ్ అండి. ఇది 200 రూపాయలు అండి. ఇది చిన్న మైనర్ మిస్ప్రింట్ కానీ, చిన్న వివింగ్ కానీ, ఏదైనా బ్లౌజు అటు ఇటు మాదిరి మ్యాచింగ్ కానీ. ఇంకొంచెం చూడండి దీని కంప్లైంట్ ఇంకోండి. ఇది అంటే ఈ చీరకి ఎలా వచ్చింది, ఇంకొక చీరకి అలా వస్తుందని లేదండి.
అదే చిరిగిపోవడం కాదు, ప్రింట్.
మిస్ ప్రింట్ అండి, అంటే రావచ్చు, చిన్న వివింగ్ అయినా రావచ్చు, రాదు అనట్లేదండి, కంపల్సరీ వస్తుంది. చిన్న చిన్న లోపలతో ఉన్నదండి ఇది.
మీకు బ్లౌజు మ్యాచింగ్ దగ్గరగా కాకపోయినా కొద్దిగా అటు ఇటు మ్యాచింగ్ అయినా, లేదంటే ప్రింట్ మిస్టేక్ అయినా, లేదంటే చిన్న వివింగ్ అయినా, ఏదో ఒక చిన్న మైనర్ కంప్లైంట్ అయితే ఉంటుందండి. అది పెద్ద కంప్లైంట్ అయితే మాత్రం మేము రిటర్న్ తీసుకుంటాం. ఒకవేళ పెద్ద మిస్ప్రింట్, పెద్ద డ్యామేజ్ ఇలా వస్తే మాత్రం
అంటే పెద్ద డ్యామేజ్ కానీ
అంటే మీరు వీడియోలో చిన్నది అన్నారు కదా, ఇంత పెద్ద వచ్చిందని కస్టమర్ అడగొచ్చండి.
మేము రిటర్న్ తీసుకుంటాం. అంటే అన్నీ చూడలేం కదా మేడం మేము. మాకు కంపెనీ ఫ్యాక్టరీ నుంచి ఎలా అయితే మాటలు చెప్పి వస్తుందో మీకు అలా చెప్పి అమ్ముతున్నాం మేము. కానీ వాళ్ళు మాకు రిటర్న్ తీసుకోరు, కానీ మేము కస్టమర్ల దగ్గర రిటర్న్ తీసుకుంటామని చెప్తున్నామండి. ఇది
ఫ్యాక్టరీ వాళ్ళు అయితే వాళ్ళకైతే రిటర్న్ తీసుకోరు, కానీ మన దగ్గర నుంచి వీళ్ళైతే రిటర్న్ తీసుకుంటారు.
అది కూడా బాగా పెద్ద డ్యామేజ్, పెద్ద మిస్ప్రింట్ అయితే మాత్రం తీసుకుంటాం మేడం.
చాలా బాగున్నాయి సారీస్ అయితే, చాలా బాగున్నాయి చూడండి అసలు.
చాలా సూపర్గా ఉంటాయి మేడం డిజైన్స్.
200 అండి సారీ. చూడండి అసలు చాలా బాగున్నాయి.
దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇంకొన్ని ఇలా ప్రింట్ మిస్టేక్ వచ్చింది, బ్లౌజ్కి వచ్చింది.
ప్రింట్ అవును
ఇలా ఉంటుందండి చీర. కొన్ని ఆల్ ఓవర్ ప్రింట్స్ ఉంటే కనుక పళ్ళు ఆల్ ఓవర్, ఇప్పుడు ఆల్ ఓవర్ ఉందండి ఫ్రాకులకి వీటికి వాడుతున్నారు, దానికైతే పళ్ళు కూడా రాకపోవచ్చండి. ఇది ఉందండి ఆల్ ఓవర్ డిజైన్, బార్డర్ గట్రా ఏమి ఉండదు కదా మేడం దీనికి.
అవును,
దీనికి పళ్ళు అయితే మాత్రం ఇలా ఇస్తాడండి,
ఇంకా చిన్న ఇలా బార్డర్ ఇస్తాడు.
చిన్న బార్డర్ ఇస్తాడు. అంటే ఇది ఫ్రాకులకి కానీ డ్రెస్సులకి కానీ ఇలా యూజ్ చేసుకునేలా.
అంటే ఇది ముందే చెప్తున్నామండి, కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకైతే ఒకసారి మమ్మల్ని అడిగి అప్పుడు మీరు సెలెక్ట్ చేసుకోమని చెప్తున్నామండి.
చాలా బాగున్నాయి
ఆల్రెడీ అలవాటు ఉన్న వాళ్ళకైతే చెప్పక్కర్లేదండి, ఇవన్నీ వాళ్ళకి తెలిసినయే. మీకు ఈ డిజైన్స్ ఇవన్నీ చూడవచ్చు, అన్నీ చాలా డిఫరెంట్గా ఉంటాయండి డిజైన్స్ అన్నీ కూడా.
సారీస్ అయితే బాగున్నాయి.
ఇదిగోండి ఈ డిజైన్ చూడండి మేడం.
అబ్బా, బ్లాక్ పింక్ చాలా బాగుంది.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి.
అదే ఎస్ఎస్టీ ఐటెంలోనే ఇది
ఇది ఒక వెరైటీ అండి, టర్కీ క్రేప్ అండి,
టర్కీ క్రేప్
అంటే అదే
ప్యూర్ క్రేప్ అండి.
ఇది ఎప్పటి నుంచో సుపరిచితమైన క్వాలిటీ అండి. ఇది
అందరికీ ఇష్టమైన క్వాలిటీ అండి ఇది,
క్రేప్ అంటారు కదండి, టర్కీ క్రేప్.
చాలా బాగుంది.
క్రేప్
ప్యూర్ క్రేప్ శారీస్ అండి.
ఇవి ఎంత సార్?
ఇది వచ్చేసరికి మేడం మీకు 185 రూపీస్ పడుతుందండి, 185 రూపాయలు పడుతుందండి. ఇది చిన్న మైనర్ కంప్లైంట్ అయితే కంపల్సరీగా ఉంటుంది మేడం.
185 రూపాయలు.
చూడండి, దీనికి కూడా మాకు స్టాంప్ అనేది కంపల్సరీ పడుతుంది. అంటే ఈ స్టాంప్ ఎందుకంటే మా వాళ్ళు చెక్ చేస్తారండి. చెక్ చేసి ఓవర్ డ్యామేజ్లు, ఓవర్ మిస్ప్రింట్లు ఉంటే తీసేస్తారు. తీసేసి చిన్న చిన్న ఉన్నట్లు కంపల్సరీ ఇందులో పెడతారండి. అది కూడా మార్కెట్లో కూడా వేరు వేరు ఐటెంలు వస్తాయి, వేరు వేరు ఐటెంలు డ్యామేజ్లు కూడా వస్తాయి కదా, అందుకనేసి ఈ స్టాంప్ మాది కంపల్సరీ ఉంటుందండి. ఇది
ఏంటంటే ఈ స్టాంప్ వేసాక కూడా మీకు బాగా పెద్దది వచ్చింది అనుకోండి, మేము రిటర్న్ తీసుకుంటామండి. ఒకవేళ బాగా పెద్ద డ్యామేజ్ కానీ పెద్ద మిస్ప్రింట్ కానీ వస్తే తీసుకుంటామండి. ఇవన్నీ మా మైనర్ కంప్లైంట్ అండి. చీర జాకెట్ వస్తుందండి, 6 మీటర్లు వస్తుంది. ఇలా 10 10 పీసులు బండిల్ వస్తాయండి ప్యాకింగ్. ఇలా ఒక కట్టలో 10 పీసులు ఉంటాయండి. ఇలా బండిల్ తీసుకోవాలండి, 10 తీసుకోవాలండి.
బండిల్ 10 తీసుకోవాలి.
ఇది ఫ్యాబ్రిక్ వచ్చి క్రేప్ అండి. ఇది టర్కీ క్రేప్ అంటారు కదా, అదండి ఇది.
ప్యూర్ క్రేప్ అండి.
చూడండి, చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి, బాగున్నాయి.
డిజైన్స్ అన్నీ చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి డిజైన్స్ మాత్రం. మ్యాక్సిమం ఇవన్నీ కూడా ఈ వీడియో చాలామంది అలవాటు ఉన్న వాళ్ళకైతే ఈజీగా అర్థమవుద్ది మేడం మేము చెప్పేది అన్నీ కూడా.
అవును
కొత్తగా ఉన్న వాళ్ళ కోసమే ఇలా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నామండి.
అవును, సారీస్ అయితే చాలా బాగున్నాయి చూడండి.
అంటే ఏం లేదు, మిస్ప్రింట్ శారీస్ కూడా కావాలని అడిగే వాళ్ళకి మాత్రం ఇది చూడండి.
అవును
ఎందుకంటే ఈ మీకు చెప్పి అన్నీ కూడా ఈ ప్రింట్ మిస్టేక్ రేట్లు ఉన్నాయి చూసారా, దీనికి ప్రింట్ మిస్టేక్ లేకుండా ఉన్నదానికి సారీకి 150 రూపీస్ డిఫరెన్స్ ఉంటాయండి.
సార్. అసలు చాలా బాగున్నాయి శారీస్ అయితే చూపిస్తున్నాను కదా చూడండి. డిజైన్స్ అయితే ఎంత బాగున్నాయో, క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది, చాలా బాగున్నాయి. ఇవన్నీ ఓపెన్ చేసి చూపించడం అవ్వదు కదా, నేను అందుకే వీడియోలో మీకు డిజైన్స్ కూడా ఉన్నాయని తెలియడానికి ఇలా మనం
ఇదైతే బండిల్ వైజ్ ఉంటుందండి. ఇది 10 10
బండిల్
10 తీసుకోవాలి.
బండిల్ నుంచి. దీని ప్రైస్ వచ్చి 185 రూపీస్ అండి, 185 రూపాయలు.
185 రూపాయలు.
185 రూపాయలు.